హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే 73తమః సర్గః. మహారాజు దశరథుడు తన పుత్రుల వివాహము నిమిత్తము ఉత్తమ గోదానము చేశారో అదే రోజు భరతుని మావయ్య కైకేయరాజ కుమారుడు వీరుడు యుధాజిత్ అక్కడికి వచ్చినారు. కేకేయరాజ కుమారుడు యుధాజిత్ అక్కడ మహారాజు దర్శనము చేసుకొని కుశల ప్రశ్నలు అడిగిన తర్వాత ఈ విధముగా అన్నారు. ఓ రఘునందన దశరథ, కేకేయ దేశ మహారాజు చాలా స్నేహముతో మీకు కుశల సమాచారము అడిగినారు. అదే విధముగా మా రాజ్యములో కూడా మీరు ఎవరి కుశల వార్త తెలుసుకోవాలి అని అనుకుంటున్నారో వారు అందరూ ఆనందంగా మంచి స్వస్థత కలిగి ఉన్నారు. ఓ రాజేంద్ర దశరథ, కేకేయ నరేషులు నా మేనల్లుడు భరతుడిని చూడాలి అని అన్నారు. అందుకని నేను తీసుకుని వెళదామని అయోధ్యకి వచ్చాను. కానీ ఓ పృథివీనాథ దశరథ, అయోధ్యలో నేను విన్నాను మీ అందరి పుత్రులు వివాహము జరుగుతున్నది, మీరు అందరితో కలిసి మిథిలాలో ఉన్నారని. అందుకని నేను